దేవాస్తేన వయం భగవన్ తంత్వా భగ సర్వ ఇజ్జో హవేమి సనో భగ పుర ఏతా భవేహ.
తేన వయం భగవంతస్యామ తమద్ధరాయోషసో నమంతదధిక్రావేణ సుజే పదాయ
అర్వాచీనం వసువిదం భగన్నోరథమివాశ్వవాజినావహంతో
అశ్వావతేర్గోమదీర్ణ ఉషాసో వీరవతే సదవచ్చంత భద్రాః
హృదందుహానా విశ్వద ప్రవీణా యూయం పాద స్వస్తి విస్సదానః.
వ్యోమా.
ఈరోజు చాలా విశిష్టతతో నేను అంటే నా ఒక జీవితంలో ఇది ఒక అత్యున్నత స్టెప్గా నేను భావిస్తా ఉన్నాను. ఈవెన్ నేను నా గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత నేను జాబ్ వచ్చినప్పుడు కూడా ఇంతగా ఫీల్ అవ్వలేదు. ఈరోజు చాలా అంటే ఒక రెస్పాన్సిబిలిటీ నా మీద ఎంత ఉంది అనేది ఈ మధ్య కాలంలోనే గత అంటే మాకు అపాయింట్మెంట్ అయ్యి ఇంతవరకు వచ్చిన తర్వాత కూడా నేను ఎన్నో చూశాను. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి మద్దతుతో వివిధ నియోజకవర్గాలలో కండక్ట్ చేసిన మీటింగ్ల తర్వాత ఏఐసిసి వారు సంపూర్ణంగా ఎంతో స్టడీ చేసి తర్వాత మా నాయకులు అగ్రనాయకులు అందరి యొక్క అభిప్రాయాలు సేకరించి ఇక్కడ నన్ను జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఇందాక అన్న చెప్పినట్లు నా ఏజ్ తక్కువైనా కూడా నేను చాలా వర్క్ చేశాను ఎప్పటి నుంచో కూడా. నేను స్టూడెంట్ లీడర్గా, ఒక యూనివర్సిటీ ప్రెసిడెంట్గా, దాని తర్వాత ఒక కొన్ని ఆర్గనైజేషన్స్ రన్ చేస్తూ ఎన్నో విధాలుగా పోరాటాలు చేస్తూ వచ్చిన వాడిని. ఇక్కడ నాకు తెలిసి ఈ యొక్క జిల్లాలో ఇప్పుడున్న నాయకుల కంటే ఎక్కువ ప్రతి జిల్లాలో ప్రతి ఊర్లో ఏదో కొంత గొప్ప ఒక రిలేషన్స్ ఉంటూ అక్కడ సమస్యల గురించి ఏదో ఒక విధంగా గొంతుకు విప్పిన వాడిని నేను ఒక్కనే. ఇప్పుడున్న అధికార పక్షం కావచ్చు, లేకపోతే ప్రతిపక్షం కావచ్చు, దాంట్లో మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ గలం ఒక రకంగా ఉన్నా కూడా ఎన్నో సాధించిన వాళ్ళం మేము. ఈరోజు ఈ యొక్క నేను నన్ను చాలా మంది అడిగారు కూడా, ఇంత ఫైట్ చేస్తూ ఎందుకు మీరు ఈ పార్టీలో ఉన్నారంటే ప్రతి ఒక్కరు కూడా మనమందరం కూడా తెలుసుకోవాలి, ఈ జిల్లాకి ఏమన్నా చేసిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈ జిల్లాలో కనీసం కొంతమంది అన్నం తింటున్నారు, కొంతమందికి ఉండడానికి ఇల్లు ఉంది, లేకపోతే కొంతమంది బ్రతకడానికి వాళ్ళకి కనీసం పొలాలు ఉన్నాయి. వాళ్ళు గర్వంగా బతికినారు అంటే అది కేవలం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చినటువంటి కొన్ని వాళ్ళు చేసినటువంటి పనులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి కొన్ని స్కీమ్స్ కావచ్చు. మన ప్రాంతం అంతా కూడా కరువు ప్రాంతం, వలసలు ఎక్కువ, ఎన్నో గ్రామాలు కూడా పొలాలుండి వలసలు పోయి ఇల్లులు ఖాళీ చేసిన గ్రామాలు చూసాం. వాటి మీద కూడా మేము ఎన్నో విధాలుగా మా ఒక గళం విప్పాం. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కనీసం మీకు తెలుసు, నీళ్లు తీసుకొని వచ్చింది కాంగ్రెస్ పార్టీ, రోడ్లు వేసింది కాంగ్రెస్ పార్టీ, అసలు కనీసం కరెంట్ వచ్చిందంటే కూడా ఏదైనా కొన్ని గ్రామాల్లో కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసిన పనులతోనే కొన్ని పార్టీలు ఇక్కడ బతుకుతా ఉన్నాయి. ఈరోజు కొన్ని పార్టీలు ఇప్పుడు ఎగ్జాంపుల్ గా బీజేపీ తీసుకుంటే రాయలసీమ బీజే డిక్లరేషన్ అని చెప్పేసి బీజేపీ ఎంతవరకు ఇంప్లిమెంట్ చేసింది అనేది మనమందరం కూడా ఆలోచన చేయాలి.
కర్నూలుకి ఇచ్చినటువంటి వాళ్ళ హామీలు కావచ్చు, మన కర్నూలు రాయలసీమకి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, మన ప్రాంతానికి ఇచ్చిన హామీలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా రానున్న రోజుల్లో ఎండగడతాం. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు ఎలా అయితే పనిచేసిందో, ప్రస్తుతం ఉన్న ఈ కళా వెంకటరావు భవన్ కాంగ్రెస్ కమిటీ, జిల్లా కాంగ్రెస్ కమిటీ, ఇది people's office, Congress people's office అని చెప్పేసి మేము దాన్ని చేయడానికి కూడా ఒక ఒక ప్లాన్ చేసుకున్నాం. అది కూడా ఈ రోజు మీ అందరి సమక్షంలో రిలీజ్ చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచి కూడా మా నాయకులు కూడా అందరికి ఇదే సమావేశంలో తెలియజేస్తున్నాం. ఎవరికి కూడా ఇంతకుముందు ఉన్న విధంగా అయితే ఉండదు. తప్పకుండా ఎలా అయితే మేము మనం ఇంత మన ప్రజలకి ఎలా అయితే మనం హామీ ఇచ్చి ముందుకు వస్తున్నామో అదే విధంగా ఇక్కడ కూడా రోస్టర్ వేస్తాం. ప్రతిరోజు కూడా ఇప్పుడున్నటువంటి చైర్మన్లు కావచ్చు, జనరల్ సెక్రటరీలు కావచ్చు, ఉపాధ్యక్షులు కావచ్చు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, సమీక్షలు నిర్వహిస్తాం. నేను ఇక్కడే ఉంటాను. ప్రతి రోజు ఒక నియోజకవర్గం తిరుగుతాం. అలాగే ప్రతి నెల ఒక జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేస్తాం. ఒక నెల జనరల్ బాడీ మీటింగ్ కావచ్చు, ఒక ఒక నెల ఎగ్జిక్యూటివ్ మీటింగ్ కావచ్చు. కాంగ్రెస్ పార్టీని ప్రజలకి తీసుకుపోవడానికి అన్ని విధాలుగా ఈ ఆఫీస్ ని ఇక్కడ ఒక ట్రైనింగ్ క్యాంపులు నిర్వహిస్తాం. ప్రతి ఒక్కటి కూడా మేము ఎలా అయితే మేము సర్వోదయ సంఘంలో మేము నేర్చుకొని వచ్చామో అన్ని కూడా అన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి, అన్ని ఉన్నటువంటి మా సెల్స్ అన్నిటి కూడా పని చేయడానికి మేము ఒక ప్లాన్ చేసుకున్నాం. దాని తగ్గట్టే ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు కావచ్చు, పక్కన పక్కన జిల్లా సోదరులు ఇక్కడ గద్వాలు కావచ్చు, రాయచూరు కావచ్చు, అక్కడ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, అక్కడ నాయకుల్ని ఇక్కడ తీసుకొని వస్తాం. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి అన్ని విధాలుగా నేను పోరాడతానని చెప్పేసి, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ రోజు నుంచి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీ మద్దతు నాకుంటే మా నా మద్దతు మీకుంటుంది. మద్దతు లేకపోతే కనీసం పోరాడి ఎక్కడికైనా కానీ వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ అని మళ్ళీ మరొకసారి మనమందరం కూడా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా మాకు మద్దతు తెలుపుకోకుండా వాళ్ళ ఇష్టానుసారం చేస్తామంటే మాత్రం ఎవరిని కూడా సహించేది లేదు. తప్పకుండా ఎలా అయితే మన నాయకులు రాహుల్ గాంధీ గారు కావచ్చు, షర్మిలమ్మ కావచ్చు, ఎలా అయితే ప్రజల కోసం పోరాడుతున్నారో వాళ్ళకి మనం కంప్లీట్ గా మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ పోరాటంలో మీరు భాగస్వాములు అవుతే ఓకే, లేదంటే మాత్రం తప్పకుండా చర్యలు ఉంటాయి. మేము పనిచేస్తాం, మీరు పనిచేయండి అని చెప్పేసి నాయకులందరూ కూడా కోరుతా ఉన్నా. అదేవిధంగా నా తప్పులు ఏమన్నా కూడా మీరు నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా రెక్టిఫై చేసుకుంటాం. మీ సూచనలు సలహాలు ప్రతి ఒక్కటి కూడా తీసుకుంటాం. అలాగే ప్రజలు ఇచ్చినటువంటి సూచనలు సలహాలు కూడా మనం తీసుకుంటాం. నేను ఇంతకుముందు కూడా చెప్పాను ప్రెస్ మీట్ లో, ప్రతి గురువారం కూడా ఇక్కడ గ్రీవెన్స్ నిర్వహిస్తాం, ఒక లీగల్ సెల్ కూడా రన్ చేస్తాం. ప్రతి ఒక్క విధంలో ఎలా అయితే మేము ఒక ఎజెండా అనుకున్నాం, విద్య కావచ్చు, ఉపాధి కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, మన ప్రాంతంలో నీరు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇటు ఇక్కడ ఉన్నటువంటి వెనుకబడిన మన ఒక అన్ని నియోజకవర్గాలలో ఈ యొక్క ఐదు దొరికే విధంగా అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచి పోరాటాలు చేస్తుంది.
ఇప్పుడు ఉన్నటువంటి ప్ర- ప్రధాన సమస్య మన ఎదురుగానే మనం చూస్తున్నాం, ఉపాధి హామీ పథకం. దాని మీద కూడా రానున్న రోజుల్లో మా అధ్యక్షులు వచ్చిన తర్వాత తప్పకుండా మళ్ళీ గ్రామ స్థాయిలో తీసుకోవడానికి కూడా పోరాటాలు కూడా అన్ని కూడా రెడీ చేసి ఉన్నాం. మాకు మీ అందరి మద్దతు కావాలా. ప్రజలకి మనమందరం కూడా మరోసారి కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇక్కడ కొంతమంది ఎంతో మంది మనల్ని విమర్శ చేసిన వాళ్ళందరికీ కూడా లేదు, ఇక్కడ పునర్జీవం పోసుకుంది కాంగ్రెస్ పార్టీ, ప్రజల కోసం ఇక్కడ పోరాడుతుంది. రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం క- మనం ఇక్కడ ఎంపీగా గెలుస్తా ఉన్నాం. ఎమ్మెల్యేలు కూడా గెలిపించి రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా ప్రతి జెడ్పీటీసీని నిలబెడతాం, ఎంపీటీసీని నిలబెడతాం. సాధ్యమైనంత వరకు సర్పంచులు, వార్డు మె- వార్డు మెంబర్స్ వరకు కూడా మేము నిలబెట్టి పోరాటానికి సిద్ధంగా ఉన్నామని నాకు మద్దతు తెలుపుతున్న ప్రతి ఒక్క నాయకులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులకు, మా అధ్యక్షులకు, మా రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సిడబ్ల్యూసీ మెంబర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.